లక్ష్యం సాధించేంత వరకు విశ్రమించొద్దని, ఎంత కష్టమైనా ముందుకు సాగాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. విద్యార్థులను ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు సూచించిన కలెక్టర్ ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో మంచి ఫలితాలు వచ్చాయని అధ్యాపకుల సేవలను కొనియాడారు. నగరంలో వెంకట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో 10 GPA సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు collector. Karimnagar Bommakal bypass road V convention హాల్లో వెంకట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గంప వజ్రమ్మ మూడవ విద్యా పురస్కార్ వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 10 GPA సాధించిన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఒక్కొక్కరికి 3000 నగదు, గోల్డ్ మెడల్ను అందజేశారు కలెక్టర్. ప్రభుత్వ పాఠశాలల్లో చదివి 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులకు వెంకట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహాయం చేయడం అభినందనీయమన్నారు. విద్యార్థులను తల్లిదండ్రులు ఎల్లప్పుడూ ప్రోత్సహించాలని, తద్వారా వారు మంచి ఫలితాలు సాధిస్తారని తెలిపారు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించారని చెప్పారు. karimnagar జిల్లాలో 88 ప్రైవేటు పాఠశాలల్లో 100% ఫలితాలు వస్తే 84 ప్రభుత్వ పాఠశాలల్లో 100% ఫలితాలు సాధించడం గర్వంగా ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని తెలిపారు. 10వ తరగతిలో మార్కులు ఎక్కువగా వచ్చాయని ఇంటర్ చదవకుండా ఉండవద్దని సూచించారు. చదువుల్లో ఫస్ట్ ఉండాలని, గమ్యస్థానం చేరుకునేంత వరకు కష్టపడుతూనే ఉండాలన్నారు.
మీలాగా చాలా మంది స్టూడెంట్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ చదివిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి 10 పాయింట్ GPA రాలేదు. ఇన్ఫ్యాక్ట్ karimnagar జిల్లా గురించి మాట్లాడితే 100% రిజల్ట్స్. పర్సనలీ నన్ను అడిగితే నేను 10 GPA కన్నా 100% రిజల్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. సో కాబట్టి మన జిల్లా వాటికి చూస్తే 88 ప్రైవేట్ స్కూల్స్లో 100% రిజల్ట్ ఉంది, 84 గవర్నమెంట్ స్కూల్స్లో 100% రిజల్ట్ ఉంది. సో ప్రైవేట్ స్కూల్లో ఫీజు చూడండి, per investment per student per day investment చూడండి, అండ్ గవర్నమెంట్ స్కూల్లో per student per day investment చూడండి. అక్కడే మీకు తేడా తెలుస్తుంది. ఎంత తేడా అయినా మీ పర్ఫార్మెన్స్ మాత్రం ఆన్ పార్ ఉంది. సో కాబట్టి మీ పేరెంట్స్కి, మీ టీచర్స్కి నా తరపు నుంచి ఒక చిన్న విజ్ఞప్తి, మీకు ప్రైవేట్ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ చదివిన వాళ్ళకి వచ్చిన 10% ఫెసిలిటీస్, ఎంకరేజ్మెంట్, సపోర్ట్ ఇస్తే you will perform 100 times better. So ఇది నేను కూడా ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్లో చదివాను. చదివితే మా నల్లలో ట్యాప్ వాటర్ రాకపోవచ్చు సగం రోజు. అంటే 5 o'clock లేసుకొని బాత్కి పోవాలి, లేట్ చేశానంటే వాటర్ రాదు. కానీ అదే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో చదివిన పిల్లలకి చూస్తే చాలా టిప్ టాప్ ఉంటారు. కానీ కొన్ని కన్స్ట్రెయింట్స్ డెఫినెట్లీ గవర్నమెంట్లో ఉంటుంది, but that is what gives you the strength to endure and the courage to struggle.
విద్యార్థులు క్రమశిక్షణ, పట్టుదలతో ముందుకు వెళ్లాలని సూచించారు పెద్దపల్లి అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్. తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని రంగాలలో రాణించాలన్నారు. karimnagar, సిరిసిల్ల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో 10 GPA సాధించిన 120 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున నగదు బహుమతి, గోల్డ్ మెడల్ను జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ అందజేశారు. అలాగే ఆయా పాఠశాలల హెచ్ఎంలను ఘనంగా సన్మానించారు. ఈ సమావేశంలో సివిల్స్ ర్యాంకర్లు Nandala Sai Kiran, Kolanupaka Sahana, Venkat foundation chairman Gampa Venkat, vice president Jayaramulu, secretary Satish Kumar, Nagaraju, Venkat foundation ప్రతినిధులు పాల్గొన్నారు.
రకరకాల కోర్సులు మనకు కనిపిస్తూ ఉంటాయి అకార్డింగ్ టు our desire. So మనం ఇంకో 10 ఏళ్ళ తర్వాత ఏం కావాలనుకుంటా ఉంటాము, ఏం కావాలని కోరుకుంటా ఉంటాము, దాన్ని పట్టుకొని మనం ఇప్పుడు ఎంపీసీ చేయాలా, బైపీసీ చేయాలా, సీసీ చేయాలా, హెచ్ఈసీ చేయాలా, ఇంకేం చేయాలని ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది చాలా క్రూషియల్ అండి. నా కోరిక మీలో ఏంటి అంటే, ఏ నిర్ణయం మీరు తీసుకుంటారో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆ నిర్ణయం మీకోసం మాత్రమే ఉండాలి. మీకు మ్యాథ్స్లో మీరు పూర్ ఉన్నారు, సబ్జెక్ట్ మీకే తెలుసు, నాకు తెలియదు. సైన్స్లో మీరు బాగా చాలా ఫాస్ట్గా ఉన్నారు, అంటే సైన్స్లో పూర్గా ఉన్నారు, ఆర్ట్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు, అవన్నీ మీకే తెలుసు. అట్లాంటిది మా నాన్నగారు చెప్పారు నన్ను డాక్టర్ చేయాలనుకుంటున్నావు, నేను బైపీసీ జాయిన్ అవుతా, తీరా బైపీసీ జాయిన్ అయిన తర్వాత నాకు ఆ బొమ్మలు గిమ్మలు గీరాదు, అంత చదువు బోర్, ఇది కష్టం అని చెప్పి మళ్ళీ ఇంకో ట్రాక్ వెళ్ళిపోతాం. మా అమ్మగారు చెప్పారు, మా నాన్నగారు చెప్పారు, నన్ను ఎంపీసీ చేయమని చెప్పారు, నేను ఎంపీసీ చేయాలి బాబు, ఎంపీసీ జాయిన్ అయిపోయాను. తీరా చూసిన తర్వాత ఫిజిక్స్ మ్యాథ్స్తో కుస్తీ పడలేక మనం ఇబ్బంది పడతా ఉన్నాం. అయితే మా క్లోజ్ ఫ్రెండ్ మా ఎంపీసీ జాయిన్ అయిపోయి నువ్వు అంతా నేను ఆర్కే కాలేజీ పోతా, అట్లా పోతా ఉంటాం. అయితే ఇలాంటి పని ఈ సేవ చేయకండి. మీకు ఏది బాగా ఇష్టం ఉంది, మీరు ఏ కోరిక అయితే మీరు చేయాలనుకుంటా ఉన్నారు, మీరు ఎక్కడికైతే అచీవ్మెంట్ కావాలనుకుంటా ఉన్నారు, దానికి అనుగుణమైన స్టెప్ ఇక్కడ వేయండి. అది ఎంపీసా, బైపీసా, సీసా, హెచ్ఈసా, what ever. ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ గుర్తుపెట్టుకోండి. ఇందాక మాటలు పెద్దలందరూ కూడా మాట్లాడారు చాలామంది, అందరూ ఏం చెప్తా ఉన్నారు, తెలుగు లిటరేచర్.